తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం బ్రహ్మజ్ఞానావళి విచారణ చేసుకుంటున్నాం. అందులో 18వ శ్లోకం. దృగ్దృశ్యాద్వౌ పదార్థౌ స్తః పరస్పర విలక్షణౌ దృక్ బ్రహ్మ దృశ్యామాయేతి సర్వవేదాంత డిండిమః. బ్రహ్మజ్ఞానావళిమాల ఇది బ్రహ్మమును గురించి చెప్తుంది. బ్రహ్మమును గురించి దృక్ దృశ్యం. మామూలుగా మనం ఎలా ఉంటామంటే, ఇది ప్రపంచం, ఈ ప్రపంచంలో నేను ఉండాను, దేవుడున్నాడు, ఆ దేవుడు నన్ను రక్షిస్తాడు అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. నిజమే, ఆ దేవుడెవరు అంటే ఆ దేవుడే నేను.
ఆ దేవుడే నేను, ఆ దేవుడే నేను. ఏందా ఇది దేవుడు నేను అంటావంటే, అంటే నువ్వు తెలుసుకుంటే నువ్వే దేవుడు, తెలుసుకోకపోతే నువ్వే జీవుడు. తెలిసితే దేవుడు, తెలియకుంటే జీవుడు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ చెప్తున్నారు దృక్ దృశ్యం. దృశ్యం అంటే నీకు కనబడేది, దృక్ అంటే చూచేది, దృశ్యము కనపడేది, తెలిసేది. ఇప్పుడు మనం ప్రపంచం ఉంది అని కదా మనం చూస్తున్నాము. ఈ ప్రపంచం అనేటువంటిది ఇప్పుడు చూడండి, కన్నులు ఉన్నాయి, కన్నులతో చూస్తే కనిపిస్తుంది. కన్నులు తెరిస్తే ప్రపంచం, కన్నులు మూస్తే ప్రపంచం లేదు. మనోళ్ళు అంటూ కూడా ఉంటారు, కళ్ళు తెరిస్తే పుట్టుక, కళ్ళు మూస్తే చావు. అది విన్నారా మీరు ఎప్పుడన్నా? కండ్లు తెరిస్తే పుట్టుక, కండ్లు మూస్తే చావు. ఇది పెద్దోళ్ళు చెప్పే మాట ఇది. అంటే ఈ చావు పుట్టుకలు ఎంత దూరంలో ఉన్నాయంటే కండ్లు తెరిచి కండ్లు మూసే దాంట్లో ఉంది. ఇప్పుడు ఇక్కడ విచారణ చేస్తే దేవుని గురించి కొద్దిగా వారగా పెట్టు, పక్కలో పెట్టండి. ఈ ప్రపంచము నీకు ఏది కనిపిస్తూ ఉందో, ఈ కనిపిస్తూ ఉండే ప్రపంచము కన్నులు తెరిచినప్పుడు కనిపిస్తూ ఉందా, కళ్ళు మూసినప్పుడు కనిపిస్తూ ఉందా? తెరిచినప్పుడు కనిపిస్తుంది. అంటే ఇది నీకు ఏది కనిపిస్తూ ఉందో దాన్ని దృశ్యము అని అంటారు. కనిపించేది దృశ్యం, ఏది చూస్తూ ఉందో దానిని దృక్ అంటారు. ఇది దృక్, చూచేవాడు దృక్కు, చూడబడేది దృశ్యము. ఇక్కడ ఏమంటున్నారంటే ఈ విచారణ ఏంటంటే కార్య విచారణ, కారణ విచారణ అని రెండు ఉంటాయి. ఇప్పుడు ప్రపంచంలో ఉండే విషయాన్ని పట్టుకొని ఇప్పుడు మనోళ్ళు భూమి ఉంటుంది, దాంట్లో సేద్యం చేయాలి. సేద్యం చేయాలంటే ఆ మట్టిని తీసుకుని వెళ్ళి ఆ జియోగ్రాఫిక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర టెస్ట్ చేస్తారు, దీనిలో ఏమి పంట వేస్తే బాగొస్తుంది అంటే వాళ్ళు దానిని పరీక్ష చేస్తారు. దాన్ని పరీక్ష చేసి కదా వాళ్ళు చెప్తారు పలానా పంట వేసుకో అని చెప్తారు. అంటే ఇప్పుడు వాళ్ళు దానిని పరీక్ష చేస్తున్నారు, ముందరుండే దాన్ని పరీక్ష చేస్తున్నారు. అలాగే ఇది ఎదురుగా కనిపిస్తూ ఉండేటువంటిది ప్రపంచం. ప్రపంచంలో ఉండేదాన్ని అందరూ పరిశీలన చేస్తూ ఉంటారు. దేవుణ్ణి గురించి కూడా తీసుకున్నప్పుడు కూడా దేవుడు నీకంటే ముందున్నాడా లేదా ఇంకా నువ్వే దేవుడు అనేట్లుగా ఉండరా? అంటే నువ్వు తెలుసుకుంటే నువ్వు దేవుడు అని అనుకుంటున్నావు, తెలియకపోతే మామూలుగా అందరూ సహజంగా దేవుడు ఎదురుగా ఉన్నాడు నేను చూస్తున్నానని ఉన్నారు. అప్పుడు ఆ ఎదురుగా చూడబడిందిగా అది దేవుడు. అప్పుడు చూడబడినది ఏది ఉన్నదో అది కూడా ఏమైపోయింది? దృశ్యమైనది. మీకు ఒకటి తెలిసే ఉంటుంది, యదృశ్యం తన్నస్యం. ఏదైతే దృశ్యముగా ఉన్నదో అది నశిస్తుంది. మీరే చూడండి, మీరు చూచినప్పుడు మీరు చిన్నప్పటి నుంచి ఉండేటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మీరు చూసినప్పుడు చిన్నప్పుడు చూసినారే అట్లాగే ఉన్నాయా ఇప్పుడు? అంటే అవన్నీ మారిపోయి అవి లేకుండా కూడా అయిపోయి ఆ బిల్డింగ్లు కూడా మారిపోయి అవన్నీ పోయినాయిగా. అంటే అవన్నీ మనమేమంటున్నాం, మారిపోయినాయని అంటున్నాం. మారిపోయినాయా లేకపోతే అవి పోయి వేరేటి ఉన్నాయా? మార్పు అంటే ఏమి? అవి లేవు, అవి లేవు, వేరే ఉన్నాయి. అంటే అవి నాశనమైనాయి, వేరేటి వచ్చినాయి. అవి నాశనమై వేరే వస్తాయి చూడండి. దాన్ని ఏమంటున్నారంటే ఇక్కడ యత దృశ్యం, ఏదైతే నువ్వు చూసినావో అది నాశనమైపోతుంది. ఒకసారి నాశనమైపోయింది అంటే అది దేవుడు కాడు. నాశనమయ్యే దేవుడు ఎట్లవుతాడు? నాశనమయ్యే దేవుడు కాదు. ఇప్పుడు చూచేవాడు. ఇప్పుడు మీరు చూడండి, మీరు చిన్నప్పుడు చూశారు, చిన్నప్పుడు చూసిండేటివన్నీ కూడా ఉన్నాయి లేదా ఇప్పుడు మీ దగ్గర? అంటే వాటన్నింటినీ చూచిన వాడెవడున్నాడో వాడిలో మార్పు లేదు, వాడిలో మార్పు లేదు. కానీ ఇవి మాత్రం మార్పు వచ్చినాయి, ఇవి పోయినాయి.
అందుకని ఇక్కడ ఏమంటున్నారంటే ఇవి రెండున్నాయి, వీటిని తెలుసుకో. దృక్కని దృశ్యమని రెండున్నాయి. ఇవి విచారణ పద్ధతులు ఎలా ఉంటాయంటే కార్యకారణవాదము అని ఒకటి, దృక్ దృశ్యవాదము అని రెండు, తర్వాత విపరీత వాదము, ఇది మూడు. ఇప్పుడు మొట్టమొదట చేసేటువంటిది ఏంటంటే కార్యము కారణం. ఈ కార్యము ఉంది అనంటే కారణం ఉండి తీరుతుంది. ఈ కార్యం కనిపిస్తూ ఉందంటే కారణం ఒకటి ఉంది. ఈ ప్రపంచమంతా ఉంది అంటే ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు. ప్రపంచము కార్యము, కారణము దేవుడు. ఇది కార్యకారణ విచారణ చేస్తూ ఉంటారు సహజంగా. దేవుణ్ణి అందరూ ప్రార్థిస్తూ ఉండేది ఎందుకంటే ఈ కార్యకారణ విచారముతోనే ప్రార్థిస్తున్నారు. అంటే కార్యం, ఇంత కార్యం ఉంది, ఈ కార్యములో ఈ ప్రపంచంలో మనం బాగుండాలంటే ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు అనుగ్రహం మనకు కావాలి. ఇది కార్యకారణ విచారణ. ఈ కార్యకారణ విచారణ నీకు మోక్షాన్ని ఇవ్వదు. ఇది ద్వైతులు చేసేటువంటి విచారణ. ఎంతసేపు అయినా ద్వైతులు ఏం చేస్తారంటే ఈ కార్యముంది, కారణం ఒకటి ఉంది, అంటే కార్యము కారణం వలన వచ్చింది, దానిలో నుంచి కరెక్టేనయ్యా నువ్వు చెప్తా ఉన్నావు ఒప్పుకుంటాం, కాదని చెప్పట్లేదు, కరెక్టే ఒప్పుకుందాం. ఏమి ఉందిలే, ప్రపంచం ఉంది కాదని చెప్పట్లేదు. నువ్వు మేలుకొని ఉంటే ప్రపంచం ఉందిగా, నువ్వు నిద్రపోతే ప్రపంచం ఏమైంది? అది నిద్రపోతే ప్రపంచం లేదు. నిద్రపోతేనే లేని ప్రపంచము, మరి ఆ ప్రపంచం ఉందని ఎలా చెప్తావు? అంటే మేము కూడా ప్రపంచాన్ని లేదని చెప్పట్లేదు, ప్రపంచం ఉందని చెప్తున్నాము. అయితే ఎప్పుడుందంటే చూచినప్పుడు ప్రపంచం ఉంది.
నువ్వు చూచినప్పుడు ప్రపంచం ఉంది, నువ్వు చూడకపోతే ప్రపంచం లేదు. ఇప్పుడు చూచినప్పుడు ఉందా, చూడనప్పుడు ఉందా? చూచినప్పుడు ఉంది ప్రపంచం. అది చూచినప్పుడు ఉంది అంటున్నావు కదా, చూచేవాడుంటే చూడబడేది ఉంది. చూచేవాడు ఉంటే చూడబడేది ఉంది. కాబట్టి ఈ ప్రపంచం అనేటువంటిది ఏది ఉందో చూచేవాడు ఉన్నప్పుడు చూడబడేది ఉంది. ఇది దృక్ దృశ్యం. దృక్ అంటే చూచేవాడు, దృశ్యం అంటే చూడబడేది. ఇప్పుడు మీరు చూడండి, మీకు కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అంతా ఉన్నాయి, ఏదో ఇబ్బందిగా ఉన్నింది, అది మీరు గుర్తిస్తున్నారు. మీకు నిద్ర రావట్లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ చూసినాడు, ఆయన ఒక మాత్ర రాసిచ్చినాడు. నువ్వు ఆ మాత్రను తెచ్చేసుకున్నావు. ఆ మాత్రను తెచ్చేసుకుంటే నువ్వేమైపోయినావు అంటే నిద్రపోయినావు. ఈ నొప్పులన్నీ ఏడకి పోయినాయి?
ఉన్నాయి కానీ గుర్తించడం లేదు.
ఎందుకు గుర్తించలేదు
నిద్రలో ఈ ప్రపంచం లేదు.
అంటే ఇప్పుడు ఏమైపోయినాయి అవన్నీ? నువ్వు నిద్ర లేకపోయే లోపల
ప్రపంచం కూడా లేదు.
నీ శరీరమే లేకుండా అయిపోయింది. అంటే నీ శరీరం ఏమైంది?
లేదు.
నీ శరీరం కూడా గుర్తించలా నువ్వు. నీ శరీరాన్ని నువ్వు గుర్తిస్తే అప్పుడు నీ శరీరాన్ని గుర్తించి నీ శరీరం ఉందని నువ్వు చెప్తావు, అప్పుడు నీకు నొప్పులు తెలుస్తాయి. అంటే గుర్తించేవాడు ఉంటే గుర్తింపబడేది ఉంది, అవునా?
గుర్తింపబడేది ఉంది.
గుర్తించేవాడే లేకపోతే గుర్తింపబడేది. ఈ నొప్పులంతా ఎడమైనా ఇప్పుడు ఆ మాత్ర వేసుకుండే లోపల ఏమైపోయింది? వేసుకున్న ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉండే లోపల అంతా పోయింది. పోయిందా? ఒక నిమిషం. వీళ్ళకు అంటే ఈ గుర్తించే మనస్సుందే, ఆ గుర్తించే మనస్సు అనేటువంటిది ఉన్నప్పుడు ఈ శరీరం కూడా ఉంది. ఈ గుర్తించే మనస్సే లేనప్పుడు శరీరం కూడా తెలియట్లే, కనిపించట్లే. కాబట్టి దృక్ దృశ్యం. ఇప్పుడు దృక్కు కరెక్టా దృశ్యం కరెక్టా అనేటువంటిది చూస్తే, ఈ దృక్ అనేటువంటిది ఉంటే దృశ్యం ఉంది. అంటే దృశ్యము దృక్కు పైన ఆధారపడి ఉన్నది. అంటే దృక్కు పైన దృశ్యం ఆధారపడి ఉంది, కానీ దృశ్యమునకు స్వతంత్రం అనేది లేదు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది దృక్కును తెలుసుకోవాలన్నా దృశ్యమును తెలుసుకోవాలన్నా? దృక్కును తెలుసుకుంటే ఇప్పుడు వీడికి విషయం అర్థమవుతుంది. అందుకు ఇప్పుడు దృక్ అనేది నేను, దృక్ అనేదంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకోవాలి. అందుకని ఏమంటున్నా అంటే దృక్ దృశ్యో ద్వౌ, ఇవి రెండు ఉన్నాయి. పదార్థౌ, ఈ రెండు పదార్థాలు ఉన్నాయి. పరస్పర విలక్షణౌ, ఇది ఉన్నట్లు అది ఉండదు, అది ఉన్నట్లు ఇది ఉండదు. దృశ్యమేమో మార్పులు చెందిపోతూ ఉంటుంది, దృక్కేమో మార్పులు చెందుట లేదు, అది ఎప్పుడు అలాగే ఉంది. దృక్కు మార్పు చెందట్లేదు, ఈ దృశ్యం మాత్రం మార్పులు చెందిపోతుంది. దృక్ అనేటువంటిది దానికి తెలుసుకునే సామర్థ్యం ఉంది, దృశ్యానికి తెలుసుకునే సామర్థ్యం లేదు, అది జడము, ఇదేమో చైతన్యం. అందుకనే ఇవి రెండు ఉన్నాయి. దృక్ బ్రహ్మ, దృక్ అనేదే బ్రహ్మ, దృశ్యము మాయా. దృశ్యం మాయ. మాయ అనంటే పూర్తిగా మాయ లేనిదని కాదు, నువ్వు చూస్తే గుర్తిస్తే ఉంది అంతేగాని, నువ్వు చూసినప్పుడు ఉందిగా, నువ్వు చూసినప్పుడు ఉంది, మళ్ళా లేదు. అంటే ఏంటది? దాన్ని ఏమనాలి? దానికోసం నాకు పేరు పెట్టింది శాస్త్రం. ఏమని? నువ్వు చూసినప్పుడు ఒక రకంగా, మళ్ళా ఇంకొక రకంగా ఉందనంటే అది సత్యమైనది కాదు. అది సత్యమైనది కాదు అని చెప్పేదానికి దాన్ని మాయా అనేది శాస్త్రం. కాబట్టి దృక్ అనేది బ్రహ్మ, దృశ్యం అనేది మాయా. ఇది నువ్వు దీన్ని తెలుసుకో. అంటే ఇప్పుడు ఏమవుతుంది? ఇది మాయా అని తెలిసిందని అనుకో, ఏది సత్యమో దాన్ని కదా పట్టుకుంటావు.
సత్యమైన దాన్ని పట్టుకుంటావు, అసత్యమైన దాన్ని పారగబెడతావు. అంటే ఇప్పుడు మన మనస్సు ఎట్లా ఉందంటే, మన మనస్సు సత్యమైన దాన్ని పట్టుకోవట్లేదు, మన మనస్సు అసత్యమైనటువంటి దానిని అది సత్యమని పట్టుకొని ఉంది. అసత్యమైనటువంటిది ప్రపంచాన్ని సత్యమని పట్టుకొని ఉంది.
సత్యము.
ఏమంటే ప్రపంచాన్నే కాదు, నీ శరీరాన్ని నువ్వు సత్యమని పట్టుకున్నావా లేదా? నీ భార్య, బిడ్డలు, బంధువులు, ఇల్లు, వాకిలి, సంసారము, గొడ్డు, గోద, పిల్లి, పితుకు, ఏంటంటో ఇవన్నీ ఉన్నాయే, ఇవన్నీ సత్యమని పట్టుకున్నావా లేదా? ఇవన్నీ సత్యమని పట్టుకోండు. ఇప్పుడు ఏమైంది అది? ఇవన్నీ సత్యం కాదు, కాకపోతే కనిపించట్లేదా? కనిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి కానీ సత్యం కాదు. ఇది సత్యము కాదు అనేది ముందు తెలుసుకో. ముందు సత్యం కాదు అని తెలుసుకో. ఎప్పుడైతే నువ్వు సత్యం కాదు అని తెలుసుకుంటావో అప్పుడు సత్యమేది అని నువ్వు ముందుకేస్తావు, అడుగేస్తావు. మనం విలువను దేనికి ఇస్తా ఉన్నాం? ఈ ముందర ఉండేటువంటి దానికే విలువనిస్తున్నాం. ముందర ఏంటంటో జరిగిపోతా ఉన్నాయి. ఆడ ముందర జరిగేది కాదు, ఈ శరీరంలోనే ఎన్నో జరిగిపోతూ ఉన్నాయి. ఆడ జరిగిపోయేటివి ఏదైనా నిలుస్తుందా? జరిగేటివి జరిగిపోతూ ఉంటాయి. అవి ఎందుకు జరిగిపోతూ ఉన్నాయి అనేటువంటిది దాన్ని మళ్ళీ విచారణ చేస్తే తెలుస్తుంది, వస్తుంది, అన్నీ వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తుంది, విచారణలో అన్నీ వస్తాయి. అయితే ఇప్పుడు మనం విచారణ చేయాల్సింది బయట ఉండే దాని గురించి విచారణ చేయాలన్నా, లేకపోతే దృక్కును గురించి ఏది సత్యమైన దాన్ని విచారణ చేయాలంటే సత్యమైన దాన్ని నువ్వు పట్టుకో. సత్యమైన దాన్ని పట్టుకుంటే ఏమవుతుందంటే నువ్వు సత్య మార్గంలో ప్రయాణం చేస్తావు. అసత్యమైన దాన్ని పట్టుకుంటే అసత్యమైన మార్గంలోనే ప్రయాణం చేస్తావు. ఇప్పుడు మీరు ఒకటి చూడండి, ఒకటి ఆలోచన చేయండి. ఏదో ఒక విషయం జరిగింటుంది, ఏదో మీ ఇంటి దగ్గర ఏదో జరిగింది, లేదా ఇంట్లో భార్యాభర్తల మధ్యలో ఏదో జరిగింది. ఇప్పుడు ఆ విషయాన్ని పదే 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 మనం ఆలోచిస్తున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది?
అది ఇంకా ఎక్కువ
మనస్సు అశాంతికి లోబడిపోయి కృంగిపోతామా కృంగిపోమా? మనస్సుతో నిరాశ, నిస్పృహ అన్నీ వచ్చేస్తాయి.
నిరాశ, నిస్పృహ.
రెండవది, అప్పుడు చేయాల్సిన పనిని కూడా సక్రమంగా చేయలేవు, అవునా? అదే మీరు కొంచెం ఆలోచన చేయండి, ఆడు జరిగిండేది సత్యమా?
చూచే నేను సత్యమా, ఆ జరిగిండేది సత్యమా?
చూచే నేను.
చూచే నేను సత్యం. ఇప్పుడు నేను ఆత్మస్వరూపం అని చెప్పింది కదా శాస్త్రము. ఆత్మస్వరూపానికి ఇవేమైనా అంటుతాయా? ఏవి అంటావు కదా. ఇప్పుడు నేను ఆత్మస్వరూపం అని అనుకో. నువ్వు ఆత్మస్వరూపంగా ఉండొద్దు, ఎందుకంటే నువ్వు ఉండలేవు. ఇప్పుడేం చేయాలా? నేను ఆత్మస్వరూపం, నాకు ఇవేవి
అప్పుడు వాటి ప్రభావం ఉండదు,
అంటవు, నాకు ఇవేవి అంటవు అని ఒక 10 నిమిషాలు ఉండి చూడు. అలా వచ్చినప్పుడు ఒక 10 నిమిషాలు ఉండి చూడు, నీ మనసుకి ఎట్లా అనిపిస్తుంది?
వాటి ప్రభావం తగ్గిపోతుంది.
వాటి ప్రభావం తగ్గిపోతుంది, వాటి ప్రభావం తగ్గిపోతుంది. అంటే దాని ప్రభావము నిజంగా కన్నా ఉండేటట్లయితే అలాగే ఉండాలిగా.
అలాగే ఉండాలి.
అలాగే ఉందా అంటే లేదు. లేదంటే అది సత్యమైనది కాదు. సత్యమైనది కాదు కాబట్టి దాని ప్రభావం పనిచేయలేదు. ఏది సత్యమైనదో దాని ప్రభావం తెలుస్తూ ఉంది. చూసారు ఎంత సింపుల్గా ఉంది. కానీ మనం ఏం చేస్తామంటే మనం దీని గురించి పట్టించుకోం, దానిని గురించే పట్టించుకుంటాం. అది చెప్తున్నారు ఇక్కడ, అయ్యా బయట ఉండేదాన్ని ఎందుకు పట్టించుకుంటావు, దాన్ని వరగా పెట్టు, అది మాయ, మాయ ఇట్లా చేపిస్తుంది.
ఉదాహరణకు సినిమా కూడా కావచ్చు.
సినిమా ఎందుకు, నేనే చాలే ఇంకొద్దు. తర్వాత 19వ శ్లోకం. అహం సాక్షీతియో విద్యాత్
అహం సాక్షి
వివిచ్యైవ పునః పునః సహ ఏవ ముక్తో విద్వాన్ సహ ఇతి వేదాంత డిండిమః. నువ్వు మోక్షము పొందాలి అని నువ్వు దృఢంగా ఉన్నావా? చూడండి, మనకు ఆచార్యులు వారు చెప్తున్నారు, నువ్వు మోక్షం పొందాలనుకుంటున్నావా? అవును స్వామి, పొందాలనుకుంటున్నా. సరే, అట్లయితే నువ్వు సాక్షి. ఇప్పుడు చెప్పుకున్నాంగా, నువ్వు దృక్ అని చెప్పుకున్నావు కదా, నేను దృక్ స్వరూపుడునని నువ్వు ఉండుటయ్యే.
నేను దృక్స్వరూపుడును అంటే ఏంటి? నేను చూస్తూ ఉండేవాడును, నేను చూస్తూ ఉండేవాడును, చూస్తూ ఉండేవాడినే. కానీ ఇప్పుడు ఆకాశం ఉందండి, ఆకాశంలో ఎన్ని ఎన్ని కలర్స్ ఉంటాయి, ఎన్ని ఎన్ని మేఘాలు ఉన్నాయి, ఎన్ని ఎన్ని నక్షత్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నింటి వలన ఆకాశం ఏమైనా మార్పులు చెందినదా?
ఆకాశం అలాగే ఉంటుంది, ఇవి మాత్రమే మారుతాయి.
ఇవి మాత్రము ఎన్నెన్నో ఉంటాయి, కానీ ఆకాశం ఆకాశం లాగానే. ఆకాశము బ్రహ్మ సదృశం అంటే బ్రహ్మ ఆత్మ, ఆత్మ ఉంది కదా, ఆత్మే ఇప్పుడు దృక్, ఆత్మే దృక్ అన్నమాట. దృక్ అంటే చూస్తున్నది, తెలుసుకుంటున్నది. ఆ తెలుసుకుంటూ ఉండేటువంటి దృక్ ఏదుందో అది నేను, అది నేను కదా, అదే సాక్షి. ఆకాశంలాగా ఉండు నువ్వు. ఇప్పుడు మీరు ఒక రాయి ఉంది, రాయి పైన గీసినారనుకోండి ఒక గీత, అది అది ఎంతకాలం ఉంటుంది? ఆ రాయి కనిపించేంతకాలం ఉంటుంది. ఒక చెట్టు ఉండదని అనుకోండి, చెట్టు పైన మనోళ్ళు ఏం చేస్తారంటే పేర్లు రాస్తారు, పేర్లు రాస్తారు చూసినారా? ఆ పేర్లు ఏమవుతాయి?
చెట్టు ఉన్నంత వరకు ఉంటుంది అంతే.
ఆ చెట్టు పైన అట్లాగే పేరు లాగానే దానిపైన కూడా ఇట్లా వచ్చేస్తుంది, అవునా? బుడ్డగా వస్తుంది. సరే, నీళ్ళపైన పేరు రాయండి, నీళ్ళపైన కట్టితో ఇట్లా అన్నప్పుడు ఆడ కనిపిస్తుందా కనిపించదా?
వెళ్ళిపోతుంది.
కనిపిస్తుంది, ఉండదు.
కానీ ఉండదు.
ఏమంటే మీరు రాసింది అదే అక్షరమే కదా, రాయి పైన అదే అక్షరం రాశారు,
నీటి పైన అదే
చెట్టు పైన అదే అక్షరం రాశారు, నీటి పైన అదే అక్షరం రాశారు. అంటే మూడిటికి తేడా ఉందా లేదా?
ఉంది తేడా.
మూడిటికి తేడా ఉంది. అంటే ఏమవుతుంది, ఒక్కొక్క దాంట్లో రాయి పైన రాసింది అట్లాగే శిలాశాసనం. అందుకే మనోళ్ళు శిలాశాసనం అని రాళ్లపైన ముందర చెక్కించి పెడతారు. అది శిలాశాసనం, అది తమో గుణం. శిలాశాసనం అనేది తమో గుణం. తమో గుణం కలిగి ఉండేవాడి పైన వాడికి ఏదైనా రాస్తే వాడి బుద్ధిలో ఏదన్నా ఏర్పడితే అలాగే నిలబడిపోతుంది.
అలాగే
అది ఎంతకాలం నిలబడుతుంది?
వాడు
ఆ రాయి ఎంత కాలం ఉంటుందో అంతకాలము అట్లాగే ఉంటుంది రాయిలు. రాయి పగిలిపోతే అప్పుడు ఒకవేళ ఏమన్నా పోవచ్చు. ఎవరు తెలుసా మీకు? ఎవరో? ఆహా, నేనున్నాడా? సరే సరే. ఇప్పుడు రాయి పైన రాసింది తమో గుణం కలిగిన వాడి యొక్క మనస్సులో రాసిన రాత. అదే ఇప్పుడు చెట్టు పైన రాసిన రాత కూడా తమో గుణము పైన రాసిన రాత ప్లస్ దానిని ఆ చెట్టు పైన ఉండేదాన్ని చెక్కేయవచ్చు,
తీసేయచ్చు,
తీసేయచ్చు,
ఒకవేళ బెరడు కూడా మూసుకునేసి
మూసుకుంటుంది.
రాసిండేది మూసుకునేసి.
మనం ఒకవేళ ప్రయత్నం చేస్తే చెక్కేస్తే అదేమవుతుంది?
చెక్కేయచ్చు, పోతుంది,
పోతుంది. చెక్కేస్తే పోతుందిగా, ఆ అక్షరాలు లేకుండా పోతాయి. అప్పుడు అది రజోగుణానికి సంబంధించినది. అంటే రజోగుణం కలిగిన మనస్సు కలిగిన వాడు ఎవడుంటాడో వాడి మనస్సులో ఏర్పడిన భావాలు ఏమున్నాయో వాటిని కొద్దిగా నచ్చజెప్పితే పోతాయి, పోతాయి.
తీసేయచ్చు, మార్చవచ్చు.
సత్వగుణం ఉందే, సత్వగుణం ఉండేవాడిలో ఈ నీటిపైన రాత రాసినామే అట్లా ఉంటుంది. సత్వగుణం ఉండేటువంటి వాడి మనస్సు సాక్షిత్వ భావంలో ఉంటుంది. ఆ సాక్షిత్వ భావంలో ఉండేదాని కారణం చేత వాడికి జరిగే విషయాలన్నింటినీ ఎట్లా పట్టించుకుంటాడంటే నీటిపైన రాసిన రాత మాదిరి పట్టించుకొని ఆ సమయంలో ఉన్నట్లుగా ఉంటుంది, మళ్ళా ఉండదు. సత్వగుణము కంటే కూడా విశుద్ధ సత్వగుణం అని ఒకటి ఉంది. విశుద్ధ సత్వగుణం అనేటువంటి వాడిని చూడండి, మీరు నీటి మీద రాసినప్పుడు కట్టితో అట్లా అంటే ఆ గిర్రన్న ఏర్పడిందిగా,
చీలికలాగా
ఆకాశంలో ఇట్లను.
అది కూడా అవుతుంది, చీలికలు కూడా ఉంది.